పైనమ్మా అమ్మా తప్పనిసరిగా పెన్షన్ అందరికీ కూడా 3000 వచ్చే పెన్షన్ 4000 వస్తుంది. 50 సంవత్సరాలు వయసు వస్తే చాలు. బీసీ, ఎస్సీ, మైనారిటీలందరికీ కూడా
అఖిల పక్ష మాత్రమే వాళ్ళకి 50 సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వటం. ఇప్పుడు రాబోయే ప్రభుత్వంలో బీసీలందరికీ కూడా, బీసీలకు మైనార్టీ సోదరులందరికీ కూడా 50 సంవత్సరాలకే పెన్షను. ఆ పెన్షన్
అమ్మ ఆశీర్వదించండి. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ 10 మందికి పక్కాడికి కూడా చెప్పండి, ఈ యొక్క రౌడీ పాలన ఈ నియోజకవర్గంలో పోవాలన్నా, ఈ రాష్ట్రంలో పోవాలన్నా, మనమందరం సుఖశాంతులతో సంతోషాలతో ఉండాలన్నా, కరెంటు బిల్లులు పెరిగిన కరెంటు బిల్లులు మీ ఇళ్ళకి తగ్గాలన్నా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి. అలా జరగాలంటే ఇక్కడ కామినేని గారు గెలవాలి. కామినేని గెలవాలి అంటే కమలం గుర్తుకు ఓటు ఇవ్వాలి. ఆశీర్వదించండి.
హలో.
కమలానికి ఒక ఓటు, సైకిల్ ఒక ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను. గతంలో జరిగిన ఎన్నికలు వేరు, ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు వేరు. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి భవన నిర్మాణ కార్మిక రంగంలో మీరున్నారు. ఎన్నో సుదూర ప్రాంతాలకి మీరు వెళ్తా ఉంటారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ 10 మందిని మార్చి ఓట్లు వేయించాల్సిందిగా కోరుతా ఉన్నాం. 4000 రూపాయలు పెన్షన్ మీ ఇంటి ముందుకు రావాలన్నా, 18 ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి నెలకి 1500 రావాలన్నా, అలాగే.
మంచినీళ్ళు డ్రైన్ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను, నన్ను నమ్మండి. ఇక్కడ నిధులు కాదు, కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చేంత. కేంద్రం నుంచి అమ్మా ఇక్కడ డబ్బులు లేవమ్మా, కేంద్రం నుంచి డబ్బులు తెచ్చి నేను చేసి పెడతా, నన్ను నమ్మండి.
అమ్మా
బ్రహ్మరథం పడుతున్నారు.
ఓకే, ఎంతమంది ఒక్కళ్ళు కూడా ఇంట్లో లేకుండా వచ్చి ఆశీర్వదిస్తున్నారంటే తప్పకుండా. అమ్మా
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి. తెలుగుదేశం పార్టీ అంటేనే వెలంపేట.
అమ్మా అమ్మా తప్పకుండా నేను ఎంత ప్రేమాభిమానాలు చూపిస్తారు. ఇంట్లో ఒక్కరు లేకుండా అందరూ వచ్చారు. మీ రుణం మీకు పనులు చేసి నేను కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి నిధులు తీసుకొచ్చి డ్రైనేజీ ఏర్పాటు చేసి నేను అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏర్పాటు చేసిన గోపనం ఆ కాలంలో కలిపే బాధ్యత నాది. మీ అందరికీ నేను వచ్చి దగ్గరుండి మీ సమస్యకి పరిష్కారం చేస్తానమ్మా తప్పకుండా. ఏమ్మా, చాలా సంతోషం, సంతోషం అమ్మా. మీరందరూ
ఇది వర్షాకాలం వచ్చినప్పుడు శ్రీనివాస్ గారు,
ఒకసారి నన్ను చేతులెత్తి దీవించవస్తే కోరుతున్నాను. చాలు చాలు చాలు, చాలా సంతోషం. తప్పకుండా
ఇది వర్షాకాలం వచ్చినప్పుడు
అమ్మా. అందరికీ నమస్కారం. అందరూ తప్పకుండా మీరు ఇంత ప్రేమ అభిమానాలు చూపిస్తుంటే మీకు నేను రుణపడి ఉన్నాను. ఆ రుణం తీర్చుకుంటాను తప్పకుండా. అమ్మా అమ్మా నమస్కారం, నమస్కారం. తప్పకుండా రోడ్లు అయిపోయినాయి కాబట్టి డ్రైన్లు, మంచినీళ్ళు తక్కువ మినిమం నష్టం.
ఇంతమంది స్వాగతం పలకడం అంటే ఎక్కడా జరగదు. అది వెలంపేట గ్రామస్తులకే చెల్లింది. మీరందరూ పలుకుతున్నటువంటి అపూర్వ స్వాగతానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.